సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo.
ఏంటి అలరే?
టంగ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత
కా వస్తుందన్నారు, తాయే వస్తుంది.
బాబు కృష్ణ కృష్ణాను
కృష్ణ కృష్ణ.
దాందే ఉంది, ఆఫ్టర్ ఆల్ మళ్ళీ ఆపరేషన్ చేసేద్దాం.
అయ్యో బాబాయ్, ఇప్పుడుగా పోలేని సొమ్ము ఖర్చు పెట్టాను, ఇంకా నా వల్ల కాదు. అసలే జిడ్డు కేసులు.
రండమ్మా రండి. అబ్బాయి పెళ్ళయ్యాక ఒక్కసారి కూడా ఇటు పక్కకి రాలేదు.
వాళ్ళు పెళ్లిలో కోపగించుకుని వచ్చేసారు, కానీ వాళ్ళలా నేను పట్టుదలగా ఉండగలనా? పిల్లల్ని ఒకసారి చూసిపోదామని.
ఈ కాలం పిల్లలకి అవన్నీ ఏం తెలుస్తాయి? కవిత, ఎవరొచ్చారో చూడు.
పదండి.
వెళ్ళొస్తా వదినా. టాటా వదినా.
ఏ పెళ్లిలో మీరంతా కలిసి చేసిన అవమానాలు భరించలేక చచ్చావా బ్రతికావా అని చూసిపోదామని వచ్చావా? మేము చాము, పౌరుషం లేని మనుషులం కదా, మేమెందుకు చేస్తాం?
ఎందుకే అంతంత మాటలు? ఆ పెళ్లి మండపంలో అందరు మగవాళ్ళు అలా మాట్లాడుతుంటే నేనొక్కదాన్ని నేనేం చేయగలను? తాళి కట్టిన రోజు నుంచి మీ నాన్న నన్ను పెళ్ళాంగా చూడలేదే, తలుపు తాడు కట్టిన పాడిగేదిలా చూశారు. ఒక్కసారైనా ఆయన నా మాట వినుంటే మీరింకా పెద్ద చదువులు చదువు ఉండేవాళ్ళు, ఇంకా గొప్ప గొప్ప సంబంధాలు దొరుకుండేవి. ఇంతకాలం ఆ ఇంట్లో పని మనిషి కంటే హీనంగా కాలం గడుపుతూ వచ్చానే. కూతురు అయినా సిగ్గు విడిచి చెప్తున్నాను, ఆయన నా శరీరాన్ని అర్థం చేసుకున్నట్టు ఒక్కసారైనా నా మనసును అర్థం చేసుకోలేదే.
అమ్మా ఊరుకోమ్మా, ఇప్పుడు నేనేమన్నానని? కూర్చో. ఏదో కోపంలో అంటే ఇంత బాధపడతావు ఎందుకమ్మా? ఏడో
కవిత.
అక్క కస్తూరి, ఏమైందక్క? ఏమైంది? ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా?
ఒట్టి గొడవ కాదే, మా ఆయన నన్ను గొడ్డును బాదినట్టు బాదాడు. ఈ చెయ్యి ఎత్తలేకపోతున్నాను, దించలేకపోతున్నాను. నా పెంటడు ఇలా చేశాడంటే దీన్ని వంటడు, దీన్ని అనరాని మాటలని మెడపెట్టి బయటికి గెంటాడు. Bloody old cooking rascal.
అలా ఎందుకు చేస్తున్నారే? వాళ్ళకి ఏమొచ్చింది?
పోయే కాలం. పెళ్లిలో మీరు వాళ్ళని బాగా గౌరవించారు కదా, తట్టుకోలేక పిచ్చి చేష్టలు చేస్తున్నారు. కవిత, వాళ్ళు చచ్చినా మారరే. వాళ్ళు మారిపోయారని మనం నమ్మాం చూడు, అందుకు మన చెప్పుతో మనం కొట్టుకోవాలి. వాళ్ళతో కాపురం చేసే కన్నా గుక్కడి విషం తాగి చావడం నయ్యో.
అవే మాటలే.
వాళ్ళు మీ మీద చేయి చేసుకునేదాకా వచ్చారంటే ఇక మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉండండి. వాళ్ళంతట వాళ్లే వచ్చి క్షమాపణ చెప్పాక వెళ్ళండి. ఈలోగా నే వెళ్ళి వాళ్ళని నాలుగు కడిగేసి వస్తాను.
కవిత, ఇది మొగుడు పెళ్ళాల మధ్య గొడవే, నువ్వు వెళ్ళి రభస చేయకు.
రభస లేదు, గడిది గుడ్డ లేదు, నువ్వెలాగో అడగలేవు. వెళ్ళి నన్నేనా అడగనే. ఎందుకు లేని ఊరుకుంటే రేపు రోడ్డు మీద పడేసి కొడతారు. ఆడవాళ్ళని మరీ లోకుగా చూస్తున్నారు. ఇడియట్స్.
అసలే పిల్ల రౌడీ రాణి విజయశాంతి లాగా లా పాయింట్లు లాగుద్దేమో. నువ్వు వెళ్ళి మారుతుండు, నేను నూతనగా లాక్కుంటా.
కూడా కూడా ఉంటా బాబు, ఒంటరిగా చేసి ఒంటి కాలి మీద లేచి నూతిలో దోసేస్తుందో ఏమో.
నాకు అసలే ఫోర్స్ ఎక్కువ, తొందరపడి చేసుకుంటానేమో. లేడీస్ కదా, బాగోదు.
మా అక్కల్ని ఎందుకు కొట్టారు?
పరమాణంలో పచ్చిమిరపకాయ పెట్టిందని
అడుగుతుంది మిమ్మల్ని. కథ పిత్తంటారేంటి? సమాధానం చెప్పండి.
మా పిల్లల్ని మేము కొట్టకపోతే ఊళ్ళో పిల్లలు కొడితే ఊరుకుంటారా? తాళి కట్టంగా పెట్టి కొట్టాం.
తాళి కట్టినంత మాత్రాన ఆడవాళ్ళు మీకు బానిసలు అనుకున్నారా?
ఆహా, మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ బాబు మమ్మల్ని తొత్తులు అనుకున్నాడా కట్టమైపోవడానికి?
ఏ, మీరు మగాళ్ళు కాదా? కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో మీరు అనుకున్న వ్యాపారాలేవో పెట్టుకోవచ్చు కదా. పెళ్ళాల్ని పుట్టింటి నుంచి డబ్బు తీసుకురమ్మనడానికి మీకు సిగ్గనిపించడం లేదు?
ఆ మేము ఒక్కలే అడుగుతున్నాం కట్నం తీసుకురమ్మని. ప్రపంచంలో అందరూ అడుగుతున్నారు పిల్లల్ని కట్నం తీసుకురమ్మని. కట్నం తీసుకురాకపోతే కెసల పోయి తగల పెడుతున్నారు. ఇది అల్లుడు రివాజు.
అయినా కష్టాల్లో ఉన్న అల్లుల్ని ఆదుకొని మాంగారు ఏం మాంగారు గోంగూర.
ఆ ప్రతాపం ఏదో వెళ్ళి మీ మామగారి దగ్గర చూపించండి, మీ పెళ్ళాలపై కాదు.
ఆయన మీద చూపిస్తాం, మా పిల్లల మీద చూపిస్తాం. కట్నం తీసుకురాకపోతే కాళ్ళు ఇరగొట్టి కక్కుసులు కుక్కేసి మీద పెనాలు వెళ్ళేస్తాం,
తొక్క చెక్కేస్తాం.
ఇంకోసారి మా అక్కలపై చెయ్యేశారో ఏం జరుగుతుందో చూడండి.
ఏం చేద్దాం? బ్రూసు లేక బుసుకో బుసుకో డిస్కో డిస్కో కొడతావా?
కట్నాల కోసం పెళ్ళాల్ని కాల్చుకుని తింటున్నారని police complaint. This is the first and last warning to you. Be careful.
అమ్మో అన్నయ్య, పోలీసులు అంటే కొంప తీసి మొక్కలేస్తారా?
నా పప్పులో నెయ్యం కదా, ఆ దాని మాటలు పట్టించుకుంటావు. చిన్నపిల్ల.
అది చిన్నపిల్ల అయితే పెద్ద మనిషి అయితే లేదు. అది కానీ కేసు పెట్టిందంటే సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష. చెప్పకూడదు. జంబలక్ జంబలక్ బంబలక్ బంబ.
నిజంగానా?
లేకపోతే ఇందేసి మంది తరకుంటే యబ్బా.
అయితే పోలీసులకు చెప్పే లోపల దాని నోరు మూయించాలి.
దాని నోరు మూసేయాలంటే
ఆటోవాడా?
కరెక్ట్.
నా బుజ్జి కదా.
చూడమ్మా, జీవితంలో ఏది అంత సీరియస్ గా తీసుకోకూడదు.
ఏంటి నాన్న లోపల గీతోపదేశం చేస్తున్నాడు?
వదిన వాళ్ళ అమ్మేమో వదిని చూసిపోదామని వచ్చింది, వాళ్ళ అక్కలేమో మొగుళ్లతో గొడవ పెట్టుకుని వచ్చారు.
గొడవ పెట్టుకుని వచ్చారా? ఉన్న సమస్యలు చాలవని ఇదొదట.
మా వాడు కా రావడానికి ఆపరేషన్ చేయించుకున్నాడు. పోని కా వచ్చిందా అంటే అది లేదు. టంగ్ ఎక్సర్సైజ్ పేరుతో నాలుగు రోజులు అని ఊరంతా తిరిగాడు. దాంతో నానా అల్లరి అయింది తెలుసా అమ్మా?
నాన్న ఎప్పుడొచ్చారు అత్తయ్య? కవిత, అందరూ భోజనాలు చేశారా?
భోంచేశారండి. ఏమండి, అక్కయ్య వాళ్ళ ఇంట్లో గొడవ పడి వచ్చేసారండి.
ఏం జరిగింది?
అరే ఆటో డ్రైవర్,
బయట నిలబడి గొడవ పెట్టుతుంటే ఏం బాగుంటుంది? ఏదన్నా ఉంటే లోపల తూర్చుని మాట్లాడుతుందాం రండి.
మేము నీతో రిలేషన్షిప్ కోసం రాలేదు. ఆవిడ ఎక్కువ సంపాదిస్తుంటే అశ్విని వారి సున్నిపిండితో నలుగెట్టు, కుంకుడుకాయ పులుసు వచ్చి తలంటు. అంతేగాని మా ఇళ్ల మీదకి వచ్చి దెబ్బలాడిందా నా బ్లడ్ షారు మరిగినట్టు మరిగిపోద్ది. ఆ
పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టిన వాడు ఆటోలే కంట్రోల్లో పెడతారా? ఇంకోసారి మీ ఆవిడ మా ఇంటి మీద పంపించావా డ్రైనేజ్ బద్దలైపోతురా.
వాళ్ళింటి తెల్లి వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుతున్నావు?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా అక్కయ్యల్ని కొడితే నోరు మూసుకుని ఊరుకోవాలా? అడగక్కర్లా?
ఆదికొచ్చిందండి పెద్ద జడ్జి గారు. పులుసులో బెల్లం ఎంత వేయాలో తెలియదు కానీ
ఏంటి ఇంకక్కడే నుంచి తమాషాలు చూస్తున్నావు? అసలు నీకు నేను చెప్పానే, మీ నాన్న దగ్గరికి వెళ్ళి లక్ష రూపాయలు తీసుకురావంటే ఈ ఆటో ఇంటికి వచ్చి ఆటలాడుతున్నావా?
ఇంకా ఎంతకాలం కీపింగ్ చేసి అన్నం పెడతాడే రాయే.
ఏంట్రా పిచ్చి తొత్తలా మాట్లాడుతున్నావు?
అవునరా, మేము మున్సిపాలిటీ పిచ్చి కుక్కలు, నువ్వు ప్లానింగ్ మాస్టర్. చూసావా అన్నయ్య, ఈ ప్లానింగ్ ప్రకారమే అత్తగారిని, నీ పిల్లని, నా పిల్లని ఇంట్లో పెట్టుకుని ఆడి మీద వచ్చే డబ్బులతో ఇంకో రెండు ఆటలు కొందని ప్లాన్ చేస్తాడా?
వాళ్ళేదో బుద్ధి లేకుండా మాట్లాడుతుంటే మీరు కూడా ఏమిటండి వాడితో చేరి?
అసలు ఇదంతా నీ వల్ల వచ్చిందే.
బాబు, దాన్నెందుకు అలా కొడుతున్నావు?
తొట్టాలా చంపాలా? ఇది పెద్ద నాయుతురాలు నాగమ్మ. ఆళ్ళ పిల్లల్ని వాళ్ళు తొట్టుతుంటే దీని తెందుతండి. ఈ నిందలను నేను భరించలేను. ఏయ్ ఇట్రా, జీవితంలో కష్టపడి ఒక ఆటో తొనుత్తుని కొత్త ఇన్స్టాల్మెంట్ తోడ తట్టతోడ నేను ఏడుస్తుంటే మధ్యలో ఈ దొడవలన్నీ నా తెందుతండి, నా తెందుతో నా తెందుతాయా?
ఏమే, మొగుడు తిట్టినా కొట్టినా అక్కడే పడుంటే ఇంత అవమానం జరిగేదా? ముందు ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరండి. బాబు, వాళ్ళు మీతో తగ్గు పెట్టుకుని పరా ఇంటికి రావడం తప్పే. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మీకు కావాల్సింది డబ్బేగా, దాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ముందు వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళండి అయ్యా.
ఇలా మంచితనంగా ముందు చెప్పుంటే ఇలా దెబ్బలాడుకోవడం కాదు, ఇలా కొట్టుకోవడం కాదు.
అత్తగారు, మీ మాట మేము నమ్ముతున్నాం. మీ మీద గౌరవంతో వాళ్ళని తీసుకెళ్తున్నాం. కళ్యాణ్ కూడా రమ్మని చెప్పండి.
దాన్ని కూడా మనం
ఆ.
వెళ్ళండి.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవును, మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. మనిషికో లక్ష రూపాయలు ఇచ్చి తీరాల్సిందే. నా కూతుళ్ళు రోజు వాళ్ళ చేతిలో దెబ్బలు తినడని చూడలేదు.
చూడలేకపోతే నోరు మూసుకో. లక్ష రూపాయలు కాదు కదా, లక్ష పైసలు కూడా ఏమైనా నానాడు చెప్పాను, మళ్ళీ అది ఈనాడు చెబుతున్నాను. ఉన్నదంతా కూతురు దోచిపెట్టి కొడుకుని దిక్కుమాల వాడిని చేయమంటావా?
ఉన్నదంతా దోచిపెట్టమండలేదే, ఉన్న దాంట్లోనే కొంత ఇమ్మంటున్నారు. వాళ్ళేదో సొంతగా వ్యాపారం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి సాయం చేయాల్సిన బాధ్యత మనకి లేదా? మన కూతుళ్ళు బాగుపడాలంటే మనం వాళ్ళకి డబ్బిచ్చి తీరాల్సిందే. ఇది నా నిర్ణయం.
ఏంటే నాకు చెప్పకుండా అక్కడికి వెళ్ళింది కాకుండా నిలుగుతున్నావు?
నాన్నా,
రా బాబు రా. వెళ్ళిన పని ఏమైంది? లోన్ ఇస్తానన్నారా?
పది లక్షలు కాదు పదిహేను లక్షలైనా ఇస్తామన్నారు. కానీ ఆస్తి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీదే లోన్ ఇస్తామని బ్యాంక్ వాళ్ళు చెప్పారు. లైసెన్స్ వ్యవహారాలన్నీ మా మామగారు చూసుకుంటానన్నారు. ఆస్తి మాత్రం నా పేరు మీద ఉంటే చాలు.
ఆస్తి నీ పేరు మీద ఉంటే లోన్ ఇస్తారుగా?
తప్పకుండా ఇస్తారు నాన్న.
అయితే అదేదో నీ పేరు మీద మారుస్తాను, పత్రాలు అవి రెడీ చేయి.
నాన్న, డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొచ్చాను, నువ్వు సంతకం పెడితే చాలు.
బాబు గిరి, ఫ్యాక్టరీ కోసం బ్యాంకులో తీసుకునే పది లక్షలు డబ్బు ఏమైనా మిగులుతుందా?
ఎందుకు నాన్న?
ఏం లేదు, మీ బావలు వ్యాపారం పెట్టుకుంటాం, కొంచెం డబ్బులు కావాలన్నారట. అక్కడి నుంచి వచ్చాక మీ అమ్మ అదే గోల పెడుతుంది, తలా ఓ పాతి వేలిస్తే తలనే పొదిలిపోతుంది కదా అని.
ఏంటన్నా మీరు కూడా? బ్యాంకు వాళ్ళు ఇచ్చే డబ్బు ఫ్యాక్టరీ కట్టడానికే సరిపోదు, మిగతా డబ్బు ఎక్కడి నుంచి తేవాలని నేను ఆలోచిస్తుంటే మీరు వాళ్ళకివ్వు వీళ్ళకివ్వు అంటే పనులు ఎలా జరుగుతాయి?
ఎంతోనా నీకు సరిపోదురా. నీ అవసరాలకి ఇల్లు తాకట్టు పెడుతున్నావుగా, అలాగే ఏదో చేసి వీళ్ళకి ఇవ్వు.
అదొకటే తక్కువ. ఆ రోజు పెళ్లిలో జరిగిన గొడవ నువ్వు మర్చిపోయావా కానీ నేను మర్చిపోలేదు. అటువంటి లో క్లాస్ గాళ్ళకి ఇచ్చేదేంటి?
గిరి, ఏమిటా మాటలు? నువ్వు ఊరుకో.
మీరు ఊరుకోండి నాన్న, మీకేం తెలీదు. అసలు ఇంటి పిల్లల్ని ఎందుకు చేసుకున్నారో తెలుసా? ఆస్తి మొత్తం కాజేయడానికి.
ఆస్తి మొత్తం కాజేయాలని ఆశ వాళ్ళకు లేదురా. నువ్వే తోబుట్టువులకేం మిగల్చకుండా అంతా మింగాలని చూస్తున్నావు.
నేను మొత్తం మింగేయాలనుకోవడం లేదు, నువ్వే ఆస్తి మొత్తం నీ కూతుళ్ళకి దోచేయాలనుకుంటున్నావు.
దోచిపెట్టడానికి నువ్వే మిగిల్చావురా. ఒక ఇల్లు అమ్మి పెళ్లి చేసుకున్నావు, ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఫ్యాక్టరీ కట్టుకుంటున్నావు.
ఏయ్, వాడు చిన్నపిల్లాడే, తెలియకేదో మాట్లాడాడు. పెద్దదానం ఏమిటి, బుద్ధి లేకుండా వాడితో సమానంగా అరుస్తావా?
ఆహా, చిన్న పిల్లాడు తల్లితో ఎలా మాట్లాడాలో తెలియని బుద్ధి లేని మీ కొడుక్కి బుద్ధి చెప్పడం చేతకాక నా మీద ఎందుకు చిద్దులేస్తారు?
ఏంటి నీ పొగరు?
నాన్న, నా కోసం మీరు తగులు ఆడుకోవద్దు. నేను ఫ్యాక్టరీ కట్టడం ఇష్టం లేకపోతే నాకు ఈ ఆస్తి వద్దు, ఇల్లు వద్దు, మొత్తం మీ కూతుళ్ళకి మీరే కట్టబెట్టుకోండి. రావే.
బాబు గిరి, అది పిచ్చిది, ఏదో వాగుతుంది, అంత మాత్రం నువ్వు ఇల్లు వెళ్ళిపోతావా? ఆగరా,
వద్దు నాన్న, నేను బాగుపడటం మీకు ఎవరికి ఇష్టం లేదు. నేను వెళ్తాను, నన్ను ఆపద్దు.
నా మాట వినరా.
నేను ఎక్కడికైనా పోయి అడుక్కునైనా తింటాను కానీ ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండను.
పోరా, పోతే పోనండి, మీరెందుకు ఆపుతారు?
ఏం కూర్చో కన్న కొడుకుతో మాట్లాడాల్సిన మాటలేనావి? వాడు అడుక్కోవడానికి కదే నేను కష్టపడి ఆస్తి సంపాదించింది. ఆడపిల్లల్ని ఏనాడైతే అల్లుళ్ళ కాళ్ళు కొడి కన్యాదానం చేశామో ఆనాడే మనం చేతులు కడుక్కున్నట్టు లెక్క. నాకు నా కొడుకు బాగుపడటం ముఖ్యం, మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు సంబంధం లేదు. బాబు నువ్వు లోపలికి వెళ్ళ.
ఆహా, ఈ సమస్యకు మంచి పరిష్కారం ఇచ్చారండి. ఆడపిల్ల ఎలా పోయినా పర్వాలేదు, మగాడు మాత్రం బాగుండాలి అంతేగా. ఏమిటండి పెద్ద మగాడు వరగబెట్టేది, ఆడకు తరగబెట్టేది? ఎందుకండి ఆడవాళ్ళంటే మీకు ఇంత చిన్న చూపు? మిమ్మల్ని కట్టుకుని నేను ఆడదాన్ని, మిమ్మల్ని కన్నా మీ అమ్మ ఆడది. పెళ్ళం రాగానే మారిపోయేవాడు కొడుకు, మొగుడొచ్చిన మమకారం వదులుకోది కూతురు. వాళ్ళని కనడానికి కారణమైన మీకు సమానత్వం లేకపోయినా తొమ్మిది నెలలు వాళ్ళని మోసి కని పెంచి నా కడుపు తీపికి అందరూ సమానమేనండి.
అంటే నా కడుపు తీపి లేదంటావా?
మీకున్నది కడుపు తీపి కాదండి, కొడుకు తీపి.
నోర్మోయ్!
ఆగండి, మీరు కొడితే సహించే శక్తి నాకు ఇంక లేదు. మీరు మీ కొడుకు కలిసి నా కూతుళ్ళని మోసం చేస్తున్నారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు పాతిక తులాల బంగారంతో వచ్చాను. ఇప్పుడు దాని విలువ వంద తులాలు. నా డబ్బు నాకు పారేయండి, దాన్ని నా కూతురికి పెట్టుకుంటాను.
ఎప్పుడైతే మీరు నా కూతుళ్ళని దూరం చేసి మాట్లాడారో అప్పుడే మీకు నాకు సంబంధం తెగిపోయింది. నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి.
ఉసే, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టింది నాకు కాదు, మీ కొడుకు పిచ్చి పట్టింది. మీ కొడుక్కి డబ్బు పిచ్చి పట్టింది. నా శాపం ఊరికే పోదండి. మీ కొడుకు అందరూ ఆడపిల్లే పుడతారు. వంశం వంశం అని తలెత్తుకు తిరిగే మీకు వాడి చేత ఉమ్మేయించుకునే రోజు వస్తుంది.
ఉసే, నిన్ను చంపేస్తాను.
చంపేయండి, చంపేయండి. ఇంతకాలం మిమ్మల్ని నమ్మి మీతో బతుకు పంచుకున్నందుకు చంపేయండి, నన్ను చంపండి, చంపేయండి. నేను చావాలి, చావాలి, నేను చావాలి, చావాలి, నేను చావాలి, చావాలి, నేను చావాలి.
జానకి, జానకి,
డాక్టర్,
డాక్టర్,
మా అమ్మకేం పర్వాలేదుగా? చెప్పండి డాక్టర్.
స్తంభానికేసి తల కొట్టుకోవడం వల్ల తలలో రక్తనాళాలు చిట్లిపోయాయి. దానికి తోడు బీపీ కూడా ఎక్కువగా ఉంది. మా ప్రయత్నం మేము చేశాం. మీరంతా ధైర్యంగా ఉండండి.
అమ్మా, మేమందరూ వచ్చాం చూడమ్మా.
అమ్మా, అక్క వాళ్ళు వచ్చారు, ఒక్కసారి చూడమ్మా, కళ్ళు తెరిచి ఒక్కసారి చూడమ్మా.
అమ్మా, నేను కవితనొచ్చానమ్మా, చూడమ్మా. అమ్మా,
జానకి.
అమ్మా.
అమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
జానకి, జానకి,
అమ్మా,
జానకి.
అమ్మా.
ఒరేయ్ దుర్మార్గుడా, నీ వల్లే అమ్మ చచ్చిపోయింది.